ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఇప్పటి వరకు మన ఛానల్లో Bramarambika astakam షార్ట్స్ లో అప్లోడ్ చేయడం జరిగింది. ఒక్కో చరణం ఒక్కొక్క షార్ట్ లాగా మనం అప్లోడ్ చేసాము. ఇప్పుడు Bramarambika astakam పూర్తి వీడియో, పూర్తిగా మనం భ్రమరాంబిక అష్టకాన్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం ఒకే వీడియోలో. ఇప్పటి వరకు మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయకుండా ఎవరైనా ఉండుంటే క్లీంకర devotional world channel ని ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, దయచేసి సపోర్ట్ చేయండి. ఇప్పుడు Bramarambika astakam మనం పూర్తిగా తెలుసుకుందాము. ఓం శ్రీ భ్రమరాంబికా దేవ్యై నమో నమః. రవి సుధాకర వహ్నిలోచన రత్న కుండల భూషిణి ప్రవిమలంబుగ మమ్మునేలిన భక్త జన చింతామణి అవని జనులకు కొంగు బంగారైన దైవ శిఖామణి శివుని పట్ట పురాణి గుణమణి శ్రీగిరి Bramarambika. కలియుగంబున మానవులకును కల్పతరువైయుండవా వెలయుగును శ్రీ శిఖరమందున విభవమై విలసిల్లవా ఆలసింపక భక్తవరులకు అష్ట సంపదలీయవా జిలుగు కుంకుమ కాంతి రేఖల శ్రీగిరి Bramarambika. అంగవంగ కళింగ కాశ్మీరాంధ్ర దేశములందునన్ పొంగుచును వరహాల కొంకణ పుణ్య భూములయందునన్ రంగుగా కర్ణాటరట మరాఠ దేశములందునన్ శృంగిని దేశముల వెలసిన శ్రీగిరి Bramarambika. అక్షయంబుగ కాశి లోపల అన్నపూర్ణ భవానివై సాక్షి గణపతి కన్న తల్లి సద్గుణావతి శాంభవి మోక్షముసగెడు కనక దుర్గవు మూల కారణ శక్తివి శిక్ష జేతువు ఘోర భవముల శ్రీగిరి Bramarambika. ఉగ్రలోచన వరవధూమణి ఎప్పుగల్గిన బామిని విగ్రహంబులకెల్ల గణమై వెలయు శోభనకారిణి అగ్రపీఠమునందు వెలసిన ఆగమార్ధ విచారిణి శీఘ్రమే కనివరములిద్దువు శ్రీగిరి Bramarambika.
నిగమగోచర నీల కుండలి నిర్మలాంగి నీరాంజని, మిగులు చక్కని పుష్ప కోమలి మీన నేత్ర దయానిధి, జగతిలోన ప్రసిద్ధికెక్కిన చంద్రముఖి సీమంతిని, చిగురుటాకుల వంటి పెదవుల శ్రీగిరి Bramarambika. సోమశేఖర పల్లవారిది సుందరీ మణిదీమణి, కోమలాంగి కృపాపయోనిధి కుటిల కుంతల యోగిని, నామనంబున పాయకుండమనగ కులేసుని నందిని, సీమలోన ప్రసిద్ధికెక్కిన శ్రీగిరి Bramarambika. భూతనాదుని వామ భాగము పొందుగా చేకొంటివి, ఖ్యాతిగను శ్రీశైలమున విఖ్యాతిగా నెలకొంటివి, పాతకంబుల పారద్రోలుచు భక్తులను చేకొంటివా, శ్వేతగిరిపై నుండి వెలసిన శ్రీగిరి Bramarambika. ఎల్లవలసిన నీదు భావము విష్ణులోకమునందున, పల్లవించును నీ ప్రభావము బ్రహ్మలోకమునందున, తెల్లముగ కైలాసమందున మూడు లోకములందున, చెల్లునమ్మ త్రిలోకవాసిని శ్రీగిరి Bramarambika. తరుణి శ్రీగిరి మల్లికార్జున దేవరాయల భామిని, కరుణతో మమ్మేలు ఎప్పుడు కల్పవృక్షము భంగిని, వరుసతో నీ అష్టకంబును వ్రాసి చదివిన వారికి సిరులనిచ్చెద వెల్ల కాలము శ్రీగిరి Bramarambika. ఓం శ్రీగిరి భ్రమరాంబికాయ దేవ్యే నమో నమః. చూశారు కదండి, విన్నారు కదా ఈ Bramarambika astakam. చివరిగా మనకి పదో చరణంలోని చివరిగా మనకి ఒక రెండు లైన్లు చూడండి ఏమని చెప్పారో. వరుసతో నీ అష్టకమును వ్రాసి చదివిన వారికి సిరులనిచ్చెద వెల్లకాలము శ్రీగిరి Bramarambika. నిత్యం మనం భ్రమరాంబిక అష్టకాన్ని చదువు చదువుతున్నా లేదంటే వ్రాసిన, మనం ఇప్పుడు రాస్తూ ఉంటారు బుక్స్ లో, అలా రాసుకున్న చదువుతూ ఉన్న సిరి సంపదలని ఎప్పుడు మనకి ఇస్తుందట శ్రీ Bramarambika తల్లి. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా Bramarambika astakam నేర్చుకోండి, చదువుకోండి. ఆ తల్లి అనుగ్రహం ఎల్లవేళలా మన మీద ఉండేలా చూసుకోండి. నమస్కారం.
Audio Jungle.